Hi friends, welcome to B B R cookings. ఈరోజు నేను పరోటాలకి చపాతీలోకి టేస్టీగా ఉండే paneer butter masala చేస్తున్నాను. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్ లాగానే టేస్ట్ అయితే అలానే ఉంటుంది. ముందుగా దీనికోసం అయితే నేను ఒక కడాయి పెట్టి బటర్ వేసుకున్నానండి. సన్న సన్నగా తరిగి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి సైడ్ పక్కన పెట్టుకోవాలి. అదే బాండలిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలను తీసుకున్నాను. ఇందులోనే రెండు ఎండుమిరపకాయలు, రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు స్పూన్లు గసాలు, ధనియాలు, పట్ట, లవంగాలు, జీలకర్ర, ఒక జీడిపప్పు ముక్కలు వేసుకున్నాను. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు టమోటాలను తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేయాలండి. నేను అల్లము తెల్లగడ్డ బదులుగా అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత గోల్డ్ కలర్ వస్తుంది. దీన్ని తీసి సైడ్ పక్కన పెట్టుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అదే బాండలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కొద్దిగా వేసుకొని దోరగా వేగనివ్వాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో వేసేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతాను సన్న మంట మీదనే చేయాలండి. మంట ఎక్కువ పెట్టడం వల్ల మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకొని మరో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మసాలా అనేది బాగా వేగిపోయిన తర్వాత నూనె అనేది పైకి తేలుతుంది. అందులో కొద్దిగా వాటర్ వేసేసి మనం పెట్టుకున్న పన్నీర్ వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా ఇందులో వేసేయాలండి. ఉప్పు ఒకసారి మరో రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఉప్పు ఒకసారి చెక్ చేసుకునేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉండే paneer butter masala ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.